YSRCP party అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి శ్రీ Perni Kittu గారి యొక్క మనోభావం తెలుసుకుందాం. ఇక్కడ ప్రజల నుంచి స్పందన ఏ విధంగా ఉంది? ప్రజల నుంచి స్పందన ఏ విధంగా ఉంది?
మీరే చూస్తున్నారు కదండి, ఏదైనా జగన్మోహన్ రెడ్డి మీద ఉన్న ప్రేమ బట్టి జనాలు బ్రహ్మరథం పడుతున్నారు. ఇక్కడ క్యాండిడేట్తో ఏం పెద్ద గొప్పతనం లేదు, వాళ్ళని బట్టి ఆయన జనాలు ఇలా రియాక్ట్ అవుతున్నారు.
ఒకవేళ గెలిస్తే బందర్ ప్రాంతానికి ఏ విధంగా అభివృద్ధి చేయబోతున్నారు?
ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే మాకు port, medical college, fishing harbour ఇచ్చారో తద్వారా వచ్చే ఉద్యోగాల్ని మా ఊరు పిల్లలకి ఇప్పించబోతున్నాం. ఇండైరెక్ట్ డైరెక్ట్ ఎంప్లాయ్మెంట్ కూడా మా ఊరు యువతకి ఇచ్చి ఎవరైతే పొట్టపుచ్చుకుని బయటికి వెళ్తున్నారో అలా వెళ్లకుండా ఇక నుంచి పాత జనరేషన్ వెళ్ళిపోయిన జనరేషన్ వెళ్ళిపోయింది, ఈ జనరేషన్ నుంచి ఎవరు చదువుకున్నా ఇక్కడ మ్యాక్సిమం ఉద్యోగాలు వచ్చేలా చూస్తామని ఆలోచిస్తాం.
వైసీపీ మేనిఫెస్టో మీద మాకు కూటమి అభ్యర్థులు చాలా అవాకులు చవాకులు పేలుస్తున్నారు కదా, దాని మీద మీ స్పందన?
మేనిఫెస్టో అంటే ఒకప్పుడు రాజకీయ నాయకులు ఎట్లా ఉండేవాళ్ళు అంటే ఈడు ఒక 4000 అని చెప్తే పెన్షన్, వాళ్ళు ఒక 5000 చెప్దామని చూశాడు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కళ్ళే ఏదైతే చేయగలుగుతాం, ప్రస్తుత ప్రభుత్వ పరిస్థితి బట్టి, ప్రస్తుత ప్రభుత్వ ఆదాయం బట్టి ఏం చేయగలుగుతాం అది చెప్పే ధైర్యం జగన్మోహన్ రెడ్డి గారు ఉంది. అలాగే జగన్మోహన్ రెడ్డి గారు చెప్తే చేస్తాడనే నమ్మకం జనాల్లో ఉంది. కాబట్టి మేనిఫెస్టో కంటే జగన్మోహన్ రెడ్డి గారు ఏం చెప్తే అది చేస్తాడనే నమ్మకం జనాలకు ఉన్నంతకాలం మేము మేనిఫెస్టో ఇచ్చినా ఇవ్వకపోయినా ఆయన చేసిన మంచి బట్టి జనాలు జగన్ గారితోనే ఉన్నారు.
మీ గెలుపుకు దోహదపడే అంశాలు ఏమేమి అనుకుంటున్నారు?
జగన్ గారు చేసిన ప్రతి మంచి పని మా గెలుపుకు దోహదం పడుతుంది. మా ఊరికి జరిగిన ప్రతి అభివృద్ధి మా గెలుపుకు దోహదం పడుతుంది.
పబ్లిక్ పోస్టర్ నుంచి మీకు ఆల్ the best చెప్తున్నాము 2024 ఎలక్షన్స్కి all the best. For more updates please subscribe to Public Poster channel. Please share, subscribe and touch bell icon for more updates. This is Gani signing off. Thank you.